ప్రజాస్వామ్య పరిరక్షకుడు, ఈవీఎంలు ధ్వంసం చేసి మరి చరిత్రకెక్కిన మాచర్ల మాజీ శాసనసభ్యుడు, వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. అబద్ధపు సాక్షి, అంతరాత్మ లేని సాక్షిలో రైతుల్ని ముంచిన సర్కార్ అంట. ఎవరు ముంచారు రైతుల్ని ఈ రాష్ట్రంలో? మీ ఎన్నికల వాగ్దానాలేంటి? మీరు అమలు చేసినవేంటి? ఒక్కొక్కటిగా చెప్తాను. ముందు నీతోటే మొదలు పెడతాను పిన్నెల్లి. వరికపూడి సెల ప్రాజెక్టుని ప్రతి ఎకరాకి గాని నీరు అందించకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది నువ్వు కాదా? ఈ పల్నాడులో ప్రతిసారి వరికపూడి సెల ప్రాజెక్టులో పేరు చెప్పి ఓట్లే ఇచ్చుకున్న వ్యక్తి నువ్వు కాదా? మరి ఏ మొహం పెట్టుకొని మొన్న ఎన్నికల్లో పోటీ చేశావు? ఏ మొహం పెట్టుకొని ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు? జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ నువ్వు తేలేదు సరిగదా, ఆ రోజు మా అమ్మగారైన దుర్గమ్మ గారి హయాంలో తీసుకొచ్చిన వరికపూడి జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ ని మూలనబడేసింది నువ్వు కాదా? ధర్మవరం లిఫ్ట్ ఇరిగేషన్ ఫండ్స్ ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకు పనులు నోచుకోలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. నీ కమిషన్ల కక్కుర్తికి భయపడి ఆ ప్రాజెక్టు మూల పడింది అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాను. అలాగే పేట సన్నెగండ్ల లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకో నిరుపయోగంగా మారిపోయిందో నువ్వు సమాధానం చెప్పాలి. 15 సంవత్సరాలు నువ్వు శాసనసభ్యుడిగా ఇక్కడ రైతుల కోసం పీకిందేంటి? 20 కోట్ల రూపాయలు మేజర్స్ మైనర్స్ రిపేర్ పేరుతోటి ఒక వ్యక్తి పేరు మీద, నిమ్మగడ్డ నవీన్ కృష్ణ పేరు మీద దోచుకున్నది నువ్వు కాదా? ఇదేనా నీ రైతు ప్రభుత్వం? అట్లాగే ఎయిర్పోర్ట్ పక్కన రైతుల భూముల్ని ఆక్రమించుకున్నది నువ్వు కాదా? ఈ రోజు మరి పోదాం, ఏ రైతు భూములు నువ్వు ఏ విధంగా బెదిరించి అధికారులతోటి నువ్వు లాక్కున్నావో, ఎవరి పేరు మీద రాపిచ్చావో మరి రుజువు చేయడానికి, ఎంక్వైరీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, పేద ప్రజలు ఏనాటి నుంచో అనుభవిస్తున్న ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, దేవాదాయ భూములు లాక్కున్నావు. దేవాదాయ భూముల్లో బైపాస్ రోడ్డు పోతా ఉంటే దానిలో కాంపెన్సేషన్ పొందావు, నీ తమ్ముడి పేరు మీద కాంపెన్సేషన్ పొందావు. దీన్ని రుజువు చేయడానికి ప్రభుత్వం ఆధారాలతో సహా సిద్ధంగా ఉంది. పాస్బుక్లు రైతుల, పేద రైతుల పాస్బుక్ల్ని వేరే వారి పేరు మీద, నీ బినామీల పేర్ల మీద ఎక్కించి అనామకుల పేర్ల మీద లోన్లు తీసుకొని మరి బ్యాంకుల కుంభకోణం జరిగింది. దీని మీద కూడా విచారణ నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. నోరుంది కదని మాట్లాడటం కాదు, నువ్వు రైతులకి ఇన్ని అన్యాయాలు చేశావు. ఇంకా నీ ప్రభుత్వం దగ్గరకు వస్తే ఫిల్టర్ బెడ్స్, నీ హయాంలో ఫిల్టర్ బెడ్స్ ఎక్కడైనా ఇసుక మార్చావా? ఒక్క ఫిల్టర్ బెడ్ కూడా పనిచేయాలి. చివరికి మాచర్ల మున్సిపాలిటీని 7 కోట్ల రూపాయల అప్పులు, ఒక్క ఎలక్ట్రిసిటీ బకాయిలే, 2 కోట్ల పైన విద్యుత్ పరికరాలకి బకాయిలు ఉన్నారు. 2 రోజులు 3 రోజులు నీళ్లు రాని దుస్థితి ఏర్పడింది. మరి ఆ రోజు బుగ్గవాగు నుంచి నీళ్లు మాచర్లకు అందిస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేసింది నువ్వు కాదా? ఒక 10 నుంచి 15 మంది నీ తమ్ముడి ఇంట్లో, నీ ఇంట్లో పనిచేసింది వాస్తవం కాదా?
నీ వాహనాల కోసం, నీ తమ్ముడి వాహనాల కోసం, మీ కాన్వాయ్ కోసం మున్సిపాలిటీ డీజిల్ కొట్టించుకున్నది వాస్తవం కాదా? ఇన్ని అక్రమాలు చేసి ఒక సచ్చీలుడిలాగా ఈ రోజు మరి చిలక పలుకులు పలుకుతా ఉన్నావు. కేసీపీ వాళ్ళ సౌజన్యంతో చేసిన రోడ్డు 50 లక్షలు మళ్ళీ మున్సిపాలిటీలో పెట్టి మార్చుకున్నది నువ్వు కాదా? పీడబ్ల్యూడి కాలనీలో ఇక్కడ ఎవరూ పనికి రాలేదా? ఎవరు అర్హులు లేరా? పేద ప్రజలు ఎవరు? గ్రామ గ్రామాల్లో నీ అనుచరుల పేరు మీద వాళ్ళకి పట్టాలు ఇచ్చింది వాస్తవం కాదా? ఇది నీ అవినీతి కాదా? ఇక్కడ వాళ్ళకి ఎక్కడన్నా ఆధార్ కార్డు ఉందా? ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తా ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, చివరికి వరికపూడిసెల ప్రాజెక్టు నుంచి కండ్లకుంట దాకా పైప్ లైన్లు వేసుకొని కరెంటు మోటార్లు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ 3 కోట్ల చిల్లర బకాయి పడింది. అక్కడ నువ్వు పంట కుంటలు దోవించి ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడి నుంచి మోటార్లు పెట్టి రైతులకి ఎకరాకి 2000 వసూలు చేసుకుంటూ నీళ్లు అమ్ముకున్నది నువ్వు కాదా? కళ్ళు కనపడలేదా? ఈ రోజు రైతుల గురించి నువ్వు మాట్లాడతావా? మార్కెట్ సెస్ 0.25% ఉన్నది, ఈ రోజు 1% పెంచింది మీ ప్రభుత్వం కాదా?